హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే, ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఈ భార్గవ్ గురించి నా ఒపీనియన్ నేను చెబుతాను. అదేంటి అంటే, టిక్ టాక్ వీడియోలు చేస్తూ కొత్త వారిని అందరికీ పరిచయం చేస్తూ కామెడీ వీడియోలు చేసేవాడు. అతనితో వీడియోస్ చేస్తే మేము కూడా ఫేమస్ అవుతామని చాలామంది బాలికలు అతనితో కలిసి వీడియోస్ చేసేవారు. ఇది అడ్వాంటేజ్గా తీసుకుని తను ఆ బాలికను వాడుకొని ప్రెగ్నెంట్ చేశాడు. అలాగే వేరొక బాలికతో కూడా వీడియో చేస్తున్నప్పుడు కూడా ఇలాగే బిహేవ్ చేశాడు. అప్పుడు ఆ బాలిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. దానిపై కేసు నడుస్తూ ఉంది. అది చాలామందికి తెలిసిన విషయమే. ఇప్పుడు ఆ కేసు నిమిత్తం తీర్పు వచ్చింది. అదేంటి అంటే, 20 ఏళ్ల జైలు శిక్ష, బాలికకు 4 లక్షల నష్టపరిహారం. ఈ శిక్ష నాకు న్యాయం అనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక క్షణం ఆనందం కోసం జీవితం నాశనం చేసుకున్నాడు. అబ్బాయిలు మీరు మాత్రం ఇలా ఎవ్వరూ చేయకండి. అందరి మహిళలను సోదరులుగా భావించి వీలైతే వారికి సాయం చేయండి. అప్పుడు మీరే రియల్ హీరోస్ అవుతారు. అలాగే బాలికలకు కూడా చిన్న విన్నపం, సోషల్ మీడియానే లైఫ్ కాదు. ఆ సోషల్ మీడియా మోజులో పడి ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మకండి, మోసపోకండి. దయచేసి మీ తల్లిదండ్రులను బాధ పెట్టకండి. ఇంతేనండి నేను చెప్పాలనుకున్నది. Be careful friends. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.